ఈరోజు సోయా చంక్ అండి కర్రీ నేనైతే ప్రిపేర్ చేయబోతున్నాను. ఓకే, కావాల్సిన ఐటమ్స్ ఏవైతే ఉన్నాయో మీకు ఆనియన్, వన్ చాప్డ్ ఆనియన్స్, అలాగే కొత్తిమీర, అలాగే టమాటో, అక్కడ పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్, కరివేపాకు. మీరు ఇక్కడ లెఫ్ట్ సైడ్లో మీకు వీడియోలో కనిపిస్తుంది కదా, అది కారం అండి, మేము తయారు చేసింది. ఓకే, నార్మల్గా కారం ఎర్రగా ఉంటుంది, బట్ తయారు చేసింది కాబట్టి పసుపుగా ఉంటుంది. మీకు అలాగే కోరియండర్ పౌడర్, గరం మసాలా, పసుపు. ఓకే, తర్వాత పచ్చిమిర్చి, కరివేపాకు వేసేసి కాసేపు టమాటోకాయలు, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా మీరు వేసుకోండి. కాస్తంత వాటర్ని అయితే పోస్తున్నానండి. బాగా మిక్స్ చేసినాక మూత అయితే కాసేపు ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టి ఉడికిస్తున్నానండి. ఇప్పుడు మూత తీసి చూద్దామండి. నేనైతే నేను యాడ్ చేస్తున్నానండి. కొత్తిమీర వేసిన తర్వాత మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ అయితే దాన్ని బాగా మగ్గనివ్వండి. నేను ఒకసారి ఫైవ్ మినిట్స్ తర్వాత నేనైతే మూత ఓపెన్ చేస్తానండి. చేసి మీరు చూసుకుంటే ఆల్మోస్ట్ రెడీ అయిపోయిందండి. కొత్తిమీర మిల్ మేకర్ కర్రీ రెడీ అండి.